హాయ్ అండి, మనం ఈరోజు పొట్టు మినపగుండ్లు నానబెట్టుకున్నాను. నైట్ నైట్ అంతా నానబెట్టాను. ఒక ఎనిమిది గంటలు అయిందనుకో నానబెట్టి, మంచిగా నానినాయి కూడా. ఇప్పుడు ఉడగట్టేసుకుంటున్నా. ఉడగట్టేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. పొడి పొడిగా అయ్యేటట్టు చేసుకోవాలి, నీళ్ళు పోసి పట్టుకోవద్దు దీనికి. పొట్టు మినపప్పు తింటే కూడా పొట్టు లేకుండా తింటే ఏడిమి, పొట్టుతో తింటే సల్వా మంచిగా మినపప్పు.
అంతసేపు ఉంచిన.
కచ్చా పక్కగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఇది కొంచెం నేను ఒక చాయ్ గ్లాసుడు పప్పు నానబెట్టి, ఒక చాయ్ గ్లాసుడు మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. కొంచెం మిరియాలు, జీలకర్ర, దీనికి సరిపడా ఉప్పు వేసుకొని కచ్చా పక్క మిక్సీ తిప్పినాను. ఇప్పుడు మనం ఇంతకుముందు ఉన్నది కదా మిక్సీ పట్టినాం కదా మినపగుండ్లు, దాంట్లో వేసుకుందాం. వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకుందాం. ఎందుకంటే మనం ఇంతకుముందు ఉప్పు వేయలేదు కదా, ఇప్పుడే ఉప్పు వేసుకున్నాము. అంతా మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇది ఇట్లా మామూలుగా లూజుగా ఉండదు కదా పిండి, గట్టిగా పిసుకుంటా కలుపుకోవాలి. బాండి పెట్టేసుకుంటున్నాను పొయ్యి మీద. బాండి వేడయింది, నూనె పోసుకుందాం. ఇప్పుడు వడప్పలు మునిగేటట్టు పోసుకోవాలి.
నీళ్ళు పెట్టేది అన్న.
ఒక కవర్ తీసుకొని పలచటి కవరు, కవర్ మీదనైనా చేసుకోవచ్చు, బట్ట మీదనైనా చేసుకోవచ్చు. నేను కవర్ మీదనే చేసుకుంటున్నాను. చిన్న సైజు పిండి ముద్ద తీసుకున్నాను, ఇంత నిమ్మకాయ సైజు అంతా తీసుకొని కవర్ మీద మనం దీనికి ఉట్టి నూనె రాస్తే రావు, మామూలు వడప్పలు నూనె రాసుకొని చేసుకోవచ్చు. కానీ ఇది అచ్చం మినపప్పు కదా, జిగు బాగుంటుంది. నీళ్ళ తడే అద్దుకోవాలి. బట్ట మీదనైనా మంచిగానే వస్తుంది, దీని మీదనైనా మంచిగానే వస్తుంది. దేని మీదనైనా కవర్ మీద అయినా నీళ్ళే పెట్టుకోవాలి, బట్ట మీద అయినా కూడా నీళ్ళే తడే పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇట్లా మరీ పలచగా కాదు, మరీ మందం కాదు. నేనైతే పలచగానే ఒత్తుకుంటున్నాను, మరీ మందంగా కాకుండా. నాకు కరకరలు ఉండాలి కాబట్టి కరకర ఆడుతూ ఉంటే తినాలనిపిస్తుంది, అందుకొరకు అట్లా చేస్తున్నా. నూనె వేడయింది, ఇప్పుడు దీన్ని తీసి నూనెలో వేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలి నూనె వేడైనాక, ఎందుకంటే లోపల మంచిగా పచ్చి పచ్చి వాసన ఇట్లా ఉంటాయి. అందుకొరకు సిమ్లో కాలితే కరకర అంటుంది, వేడి మీద కాలితే మెత్తగా ఉంటాయి. కొద్దిసేపు సిమ్లో పెట్టి కాల్చిన తర్వాత మళ్ళీ అవి మీదికి వస్తుంటాయి. పప్పు ఇవి కొంచెం లోపలికి ఇట్లా జల్లిగంటతోనే అంటూ ఉండాలి నూనెలో మునిగేటట్టు.
అది కాలేలోపు ఇంకొకటి చేసుకుందాము. రెండు మూడు ఏనికి రాదు ఇది పప్పు, ఎందుకంటే మినుపులు మినుములు కదా, జిగు బాగుంటుంది పప్పు కంటే ఎక్కువ, పొట్టుతోనున్నదే. రెండో వైపు మళ్ళీ వేసుకుందాం. ఇంతకు ముందు వేసి ఇట్లా మళ్ళీ వేసుకుంటా కాల్చుకుందాం, తిప్పుకుంటా ఇట్లా జల్లి గంటతోనే. ఎందుకంటే ఇవి మీదికి వచ్చేస్తుంటాయి, పొంగుతాయి బాగా. నైట్ అంతా నూనె నీళ్ళలో నానుతుంది కదా, నూనెలో వేయంగానే పొంగుతుంటుంది అది. లోపల నూనెలో మునిగి కాలదు, మనమే తిప్పుకుంటా వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇది ఏగిపోయిందండి, కాలింది, తీసుకుందాము. చిల్లులుగా జల్లిగుల్లలో వేసుకుంటున్నాను. ఇంకొకటి వేసుకుంటున్నాను. అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్నాండి. కరకరలు ఆడుతూ ఉన్నాయి. చల్లగా అయితే ఇంకా కరకర.